నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా గురుకులకు సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది జూన్లో ఇస్తారనేటువంటిది, డిఎస్సి అభ్యర్థులకు ఉచిత శిక్షణ, TET ఫీజు తగ్గించడానికి అవకాశం ఉంది. ఇవన్నీ విషయాలు కూడా ఈరోజు మెయిన్గా పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి మన వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా చాలామంది చూస్తున్నారు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే టెట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ ముప్పై మార్కులకు సంబంధించింది, డిఎస్సికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ పన్నెండు మార్కులు. ఇవన్నీ కూడా ఫ్రీగా మన క్లాసులు మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి వాటిని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా గురుకుల నియామక బోర్డులో మార్పులు, సీనియర్ అధికారులకు చైర్మన్, కన్వీనర్ బాధ్యతలు, ప్రభుత్వానికి త్వరలో ప్రతిపాదనలు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ప్రస్తుతం మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శి ఆయేషా మస్రత్ ఖానం చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నారు. ఎస్సీ ఎస్టీ గురుకుల సొసైటీ కార్యదర్శిగా వ్యవహరించినటువంటి నవీన్ నికోలస్ టీఎస్పీఎస్సీ కార్యదర్శిగా బదిలీ అయ్యారు. ఈ స్థానంలో ఐఏఎస్గా పదోన్నతి పొందిన సీతాలక్ష్మి నియమితులయ్యారు. నవీన్ నికోలస్ గిరిజన సంక్షేమ శాఖ అదనపు సంచాలకుగా పనిచేసినప్పుడు బోర్డు కన్వీనర్గా బాధ్యతలు నిర్వర్తించారు. సరే, ఏది ఏమైనా మిత్రులారా, ఫస్ట్ అయితే మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో దాదాపుగా ఏది ఏమైనా కొత్త టీచర్లకు జూన్లోనే పోస్టింగ్లు అనేటువంటిది ఒకసారి గ్రహించాలి. నేను ఒక పది రోజుల కిందటనే చెప్పిన జూన్లోనే పోస్టింగ్ మనకి ఇస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు పోస్టింగ్ ఇచ్చి మనం ఇప్పుడు వెళ్ళి జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నాయి, జాయిన్ అయినా కానీ తర్వాత మళ్ళీ శాలరీ అనేటువంటిది ఇవ్వాలి. కాబట్టి ఈ రకంగా ఆలోచన అయితే ఎవరికైనా ఉంటుంది. బట్ జూన్లోనే పోస్టింగ్ ఉంటుంది అని చెప్పాను. అదేవిధంగా కొత్త టెస్ట్ ఏంటంటే మరొకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి కౌన్సిలింగ్ అనేటువంటి నిర్వహిస్తాము అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ రకంగా జూన్ వరకు అయితే ఈ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. సో ఎనీహో మిత్రులారా, తప్పకుండా అయితే మీ సర్టిఫికేట్లు ఏవైతే మీరు ఇంకా తీసుకోలేదో గురుకులకు సొసైటీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పెండింగ్ అనేటువంటిది ఎవరైతే రాపించుకున్నారో వాళ్ళందరూ కూడా మీ సర్టిఫికేట్లు తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గా TET ఫీ తగ్గించాలి అనేటువంటిది ప్రధానంగా ప్రతి అభ్యర్థి నుంచి వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో అసలు పరీక్ష ఫీజే ఉండదు అనేటువంటిది వాళ్ళు పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాన్ని ట్యాగ్ చేస్తూ చాలామంది మనోళ్ళు ముఖ్యమంత్రి గారికి కానీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ట్యాగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా స్పందించి కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంది అన్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. అదే రకంగా ఎస్సీ అభ్యర్థులకు డిఎస్సి ఉచిత కోచింగ్, డిఎస్సికి సిద్ధమవుతున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు ఎస్సీ అభ్యర్థులకు రెండు నెలల పాటు రెసిడెన్షియల్ శిక్షణ ఇవ్వనున్నట్లు ఎస్సీ స్టడీ సర్కిల్ డైరెక్టర్ తెలిపారు. ఆసక్తి గల వారు ఈ నెల ఇరవై ఆరు లోపు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. డిఎస్సికి దరఖాస్తు చేసుకుని కుటుంబ వార్షిక ఆదాయం అనేటువంటిది మూడు లక్షలకు మించని అభ్యర్థులకు మాత్రమే అర్హులని పేర్కొనడం అనేటువంటిది జరిగింది. గతంలో ఎలాంటి శిక్షణ అనేటువంటిది తీసుకొని రాదు. అదేవిధంగా వెబ్సైట్లో గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి సవరణ ఖాళీల జాబితా మన అందరికీ తెలుసండి. ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులకు సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది హారిజంటల్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి దాంట్లో చేంజెస్ అనేటువంటిది వచ్చింది. ఈ యొక్క వేకెన్సీస్ కాపీ అనేటువంటిది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు చేరండి, దాంట్లో నేను పంపించాను ఆల్రెడీ, కాబట్టి చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఇందులో మెయిన్గా గర్ల్స్కి సంబంధించినటువంటి, ఉమెన్స్కి సంబంధించినటువంటి సపరేట్ పోస్టులు అయితే చూపించారు బ్రేకప్ వేకెన్సీస్లో, అదే మెయిన్ అన్నట్టు. తర్వాత TET ఫీ తగ్గించాలి, దాదాపుగా తగ్గించడానికి అవకాశం ఉంది కాబట్టి దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. బట్ మనమైతే అడుగుతూనే ఉండాలి, అడుగుతూనే ఏదైనా చేస్తారు. ఏప్రిల్ ఒకటి నుంచి టీఎస్పీఎస్సీ కానిస్టేబుల్ల శిక్షణ, టీఎస్పీఎస్సీ కానిస్టేబుల్ల శిక్షణ వివిధ బెటాలియన్లో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎవరు ఎక్కడ వెళ్ళాలనేటువంటిది వాళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్లో పొందుపరచడం అనేటువంటిది జరుగుతుంది. సో మెయిన్గా గురుకులకు సంబంధించిన వాళ్ళు సర్టిఫికేట్లు తీసి పెట్టుకోండి. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, టెట్కు ప్రిపేర్ అవుతున్న వారు మన యొక్క ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఓన్లీ ఇంగ్లీష్ వరకే నేను ఫ్రీ క్లాసెస్ చేస్తున్నాను. సో వీలైతే తప్పకుండా నేను కూడా ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. క్వశ్చన్ పేపర్లు కూడా కొద్దిగా రెఫర్ చేస్తున్నాను తయారు చేయడానికి. ప్రీవియస్ పేపర్లు, ప్రాక్టీస్ పేపర్లు ఈ రెండు కూడా నేను అందిస్తాను, don't worry. So anyhow మిత్రులారా, ఎప్పటికప్పుడైతే Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. మీరు తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని, ప్రతి నిరుద్యోగ అభ్యర్థికి ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ ఏమున్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.